Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో వచ్చేసి హెల్దీ రెసిపీ అంటే ఓట్స్తో ఉప్మా ఎలా చేయాలో చూపించబోతున్నాను. నా స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఆలస్యం ఎందుకు, పదండి. ఫస్ట్ ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఒక కప్పు ఓట్స్ తీసుకోవాలి. ఈ ఓట్స్ని సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాస్తంత జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న అల్లం ముక్క ఇలా చిన్న చిన్న కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక రెండు మూడు వెల్లుల్లి వేసుకోవాలి. ఇవన్నీ కాస్తంత వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ దాకా నేను ఇక్కడ శనగపప్పు వేసుకుంటున్నాను, పచ్చి శనగపప్పు. ఇవి కాస్తంత వేగిన తర్వాత బాగా ఫ్రై కావాలి పోపు దినుసులు. అలాగే నేను ఇక్కడ నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఒక మీడియం సైజు ఆనియన్ కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కాస్తంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ క్యారెట్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని కాస్తంత దోరగా వేగనివ్వాలి. ఇక్కడ చూడండి, ఇలా వేగిన తర్వాత నేను ఇక్కడ మీడియం సైజు టమాటా తీసుకొని ఇలా చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటా అనేది కాస్తంత మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, క్యారెట్, టమాటా ఇవన్నీ బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో నేను ఇక్కడ వన్ కప్పు ఓట్స్ తీసుకున్నాను కాబట్టి one and half cup water తీసుకోవాలి. ఈ వాటర్ అనేది బాగా బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఓట్స్ని వేయించుకున్నాం కదా, ఆ ఓట్స్ని ఇందులో వేసి కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది మొత్తం ఇంకిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలా మొత్తం ఉమగిలేంత వరకు ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇక్కడ మీకు క్యారెట్ ప్లేస్లో క్యాప్సికమ్ అయినా బీన్స్ అయినా ఏమైనా తీసుకోవచ్చు, మీకు నచ్చిన వెజిటేబుల్స్. ఇలా కాస్త కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఉమగిల్చుకుంటే ఎంతో సింపుల్గా చేసుకునే క్విక్ రెసిపీ అండి ఇది ఓట్స్ ఉప్మా. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. హెల్త్ కూడా చాలా మంచిదండి ఈ ఓట్స్. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో మీకు నచ్చితే నిమ్మకాయ అయినా పిండుకొని తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఆలస్యం ఎందుకు, ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియోలో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.